సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనాన్ని మనం చదువుదాం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. అంటే పేదల పట్ల బాగా వింటున్నారని నేను భావిస్తున్నాను. దాటిపోవద్దు, తర్వాత చూద్దరు గురించి ఇంకొకటి ముందు ఈ మాటలు వినండి. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువా అంటే దేవునికి అప్పిచ్చువానితో సమానం అని వాక్యము ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడని మనం నమ్మాలి. మరి మనము ఉపకారం చేసామంటారా, అపకారం చేసామంటారా? ఈ రోజున ఎంతో మంది పేద పిల్లలు, ఈ రోజున ఎంతో మంది పేద పిల్లలు, అనాథ పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారండి. ఎంతో మంది అనాథలు ఉన్నారు మన దేశంలోని, అనాథ పిల్లలు ఉన్నారు. ఏమండి, వీలైతే ఒక బాబును కానీ ఒక పాపను కానీ దత్తత తీసుకోలేరా? దత్తత తీసుకోలేదు. ఒక బాబును ఒక పాపను, లేదంటే ఒక పాప ఒక బాబుని దత్తత తెచ్చుకొని పెంచుకోవాలనేటువంటి ఆలోచన మీకు రావడం లేదా? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువానితో సమం. ఈ కనికరించడం అంటే ఏంటి? ఈ కనికరించడం అంటే ఆయన మనల్ని కనికరించాడు కాబట్టే మన పాపముల నుంచి, మన శాపముల నుంచి ఆయన మనల్ని విడిపించాడు, తప్పించాడు, తన స్వరక్తమిచ్చి మనలను, అవునా కాదండి, మనలను ఆయన కొన్నాడు, సంపాదించాడు. మళ్ళీ మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళాలంటున్నారు? పరమందుకు తీసుకుని వెళ్ళాలంటున్నాడు దేవుడు. మరి మనము ఒక్క పూట ఒక పది రూపాయలు ఇస్తే, ఒక ఐదు రూపాయలు ఇస్తే వారి ఆకలి తీరుద్దంటారు? వీలైనంత వరకు వారిని మనం పోషించడానికి వీలైనంత వరకు, ఒకవేళ వారిని తెచ్చుకోవడం మనకి ఏదైనా ఇబ్బంది, భారం అనుకుంటే అనాథ ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నెలలో ఒక్కరోజైనా అక్కడికి వెళ్ళి పేదలుగా ఉన్నటువంటి బేదలుగా ఉన్నటువంటి వారికి, ఏమండి, బేదలుగా ఉన్నటువంటి వారు, పేద పిల్లలండి, అనాథ పిల్లలకు అంత అన్నం పెట్టగలిగితే ఎంత బాగా. కొంచెం కొంచెం భోజనం వండుకొని మీ దగ్గరలో అనాథాశ్రయం ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడ రైస్ రైస్ బ్యాగ్ ఒకటి డొనేషన్ చేయండి, ఒక రైస్ బ్యాగ్ ఇచ్చిరండి.
కొన్ని కూరగాయలు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి డొనేట్ చేయండి. కూరగాయలు వాళ్ళకి ఇచ్చిరండి. అలాగే పిల్లలకు ఏమైనా బిస్కెట్ ప్యాకెట్లు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే చిన్న హెల్ప్ చేయండి. మీరు చేయగలిగిన మీ స్తోమతను బట్టి చేయండి అండి. మీ ఆస్తులు అమ్ముకోమని చెప్పడంలో. కానీ మనము అందరము కూడా ఈ భారతదేశంలోనే ఉన్నాం, ఈ గడ్డ మీదే ఉన్నాం, ఈ రాష్ట్రంలోనే ఉండొచ్చు. మనము పేద పిల్లలకు సహాయం చేయాలనే ఆలోచన మనకు రావాలండి. ఎంతోమంది పేద పిల్లలు ఉన్నారండి, ఒక్క పూట కూడా అన్నం దొరక్క రోడ్ల వెంట అడుక్కుంటా అనాథలుగా బ్రతుకుతున్నారు. సహాయం చేయాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో మనకు రావాలండి, రావాలి. పెళ్లికి ఎంత ఖర్చు చేస్తాం చెప్పండి? ఒక మెచ్యూరిటీ ఫంక్షన్ అంటే ఎంత ఖర్చు చేస్తాం చెప్పండి? ఒక బర్త్డే అంటే ఎంత ఖర్చు చేస్తాం చెప్పండి? అలాగే ఒక శుభకార్యం అంటే ఎంత ఖర్చు చేస్తాం? ఒక పండగ అంటే ఎన్ని పిండి వంటలు వండుతాం? కానీ అనాథ పిల్లలకు సహాయం చేసే చేతులు మిన్న, సహాయం చేసే మనస్సు దేవుడు మనందరికి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. సహాయం చేద్దాం. ఏమంటే మీరు మనుషుల మధ్య మనుషుల మధ్య ఎవరన్నా వచ్చి ఏదైనా పండగకి చందా రాయమన్నారు అనుకోండి, ఆ ఒక ఐదు వేలు చందా రాసామనుకోండి, మీరు గొప్పోళ్ళు అయిపోరండి. ఒక పదివేలు చందా రాస్తే మీరు గొప్పోళ్ళు అయిపోరండి. పేదవానికి పట్టెడు అన్నం పెట్టండి. దేవుని దృష్టిలో మీ మనసు గొప్పది. దేవుని దృష్టిలో మీరు గొప్పవాళ్ళుగా ఉంటారు. ఆ గొప్ప మనసు మీకు మీ అందరికి కలగాలి, నాకు కలగాలి, మనందరికి కలగాలని నేను కోరుకుంటున్నానండి. గొప్పల కోసం అప్పులు చేసి తిప్పలు పడే కంటే కూడా మంచి మనసు కలిగి నీకు కలిగిన దానిలోని పేదవానికి పట్టెడన్నం పెట్టు, అనాథలకు వస్త్రదానం చేయి, అనాథలకు అంత అన్నం పెట్టు, వారిని చేరదీయండి. వీలైతే వీలైతే ఎవరైనా ఒక అనాథ పిల్లలను తెచ్చుకోండి, దత్తత తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా వారిని బట్టి మరి వారిని మీ సొంత బిడ్డల వలె చూసుకోండి. అనాథ పిల్లల వలె చూడొద్దండి, సొంత పిల్లగా చూసుకోండి. చాలా మందిది పిల్లలు లేనప్పుడు దత్తత తీసుకుంటారు.
పిల్లలు పుట్టేదాకా బాగా చూసుకుంటారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల్ని చాలా మంది కేర్లెస్గా చూస్తున్నారండి, చాలా దారుణంగా హింసిస్తున్నారండి. అలా చేయకూడదు. నీ కడుపును పుట్టకపోయినా నిన్ను అమ్మా అని పిలిచింది. నీ కడుపును పుట్టకపోయిన వాడు నిన్ను అమ్మా నాన్న అని పిలుస్తున్నాడు. వారు కళ్ళు తెరిచిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని నండి చూసింది. ఒకవేళ అనాథలుగా ఉన్నటువంటి అనాథాశ్రమంలోకి మీరు వెళ్ళినప్పుడు అక్కడ వారు ఏం చెప్ప పంపిస్తారో తెలుసా? వీళ్ళే మీ అమ్మ నాన్న అని చెప్తారు. వాళ్ళు ఊరికి వెళ్ళారు, అప్పుడు దాకా మా దగ్గర ఉంచమని, మా దగ్గర జాగ్రత్తగా చూసుకొని మాకు ఇచ్చి వెళ్ళారని కొన్ని అనాథ ఆశ్రమాల్లో ఇలా చెప్తున్నారండి. వాళ్ళు అనుకుంటారు, అవునా మా అమ్మ మా నాన్న అని చెప్పని వాళ్ళు ఇక మిమ్మల్ని అమ్మ నాన్న అనడం ప్రారంభిస్తారండి. మరలా మీకు పిల్లలు కలిగిన తర్వాత వారిని ద్వేషించొద్దు. మరలా మీకు బిడ్డలు కలిగిన తర్వాత వారిని దూరం చేయొద్దండి. అమ్మ అని పిలిచినటువంటి ఆ ప్రేమకు వారిని దూరం చేయొద్దండి. అలాగే అనాథలను కనికరించండి, అనాథ పిల్లలను ప్రేమించండి. మీ కన్న బిడ్డల కంటే ఎక్కువ చూసు చూసుకుంటారని నేను నమ్ముతున్నాను. మీరు చాలా మంచివారు, మీకు చాలా మంచి మనసు ఉంది. అందుకనే ఆ మంచి మనసును బట్టి అనాథ పిల్లలను ఆదరించండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు.